ఒక గ్రామానికి ఏం కావాలి, మంచినీళ్ళ కోసం ఏం చేయాలి, అంతర్గత రోడ్ల కోసం ఏం చేయాలి, డ్రైనేజీ వ్యవస్థ కోసం ఏం చేయాలి, అలాగే.
మంచి అవకాశం మీ అందరికి కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ గ్రామ సర్పంచులుగా గెలుపొందిన వార్డు సభ్యులు, ఉప సర్పంచులు అందరికీ రాష్ట్రమంతటా తెలియజేసడానికి వచ్చిన మా మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు పెద్దలు సోదరులు తోట ఆగయ్య గారు, 6 గ్యారంటీలలో 13 మరి అంశాలు ఉన్నాయి. ఏదో ఉచిత బస్సు అయితే ఒకటో రెండో అలా చేసిండ్రు, అది కూడా అసంపూర్తిగా చేసిండ్రు. 420 హామీలలో ఏం చేసిండ్రు అందరికీ కూడా ప్రజలకు తెలుసు. మళ్ళీ దాని గురించి ప్రస్తావన చేయడం అక్కర్లేదు. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, కేంద్రం నుండి వచ్చే నిధులు 70% గ్రామ పంచాయతీకి మీకే వస్తాయి. ఈ 2 సంవత్సరాలు ఏ విధంగా అయితే ముందడుగు వేయడో తప్పకుండా అదే విధంగా ఓడి 2 సంవత్సరాల తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెట్టింపు అభివృద్ధి చేసి తీరుతామని తప్పకుండా మీ అందరూ కూడా హామీ ఇస్తా ఉన్నా. దేనికి భయపడో ఏమంటారు, కొట్లాడితే పోయేది ఏం లేదని చెప్తారు కదా, దరిద్రం తప్ప పోయేది ఏం లేదు, కొట్లాడే వచ్చినాం, కొట్లాడే ఉన్నాం. కానీ అద్భుతంగా పనిచేసి ఇలా మనందరినీ కూడా కాపాడుకునే ప్రక్రియలో ముందట్టున్నాం మీ అందరికీ కూడా తెలుసు. ఈ మధ్యలో సింగిల్ విండో చైర్మన్లను మా పార్టీలోకి వస్తే కొనసాగిస్తాం, లేదు అని లేకపోతే తీసేస్తామని చెప్పడం జరిగింది. ఏదో ఒక వ్యక్తి స్వలాభం కోసం పార్టీ మారిపోతే ఆయన కొనసాగించి నలుగురు కొనసాగకపోతే ఇలా మరి గౌరవ కేటీఆర్ గారి దగ్గర పోయి చెప్పినట్టే లీగల్స్ అని చెప్పి కోర్టులో కొట్లాడి మళ్ళా నలుగురిని మళ్ళా వారిని మళ్ళా అదే కుర్చీలో కూర్చోబెట్టి కొనసాగించే ప్రక్రియలో ఇలా టీఆర్ఎస్ ఉంది, మీ అందరికీ కూడా తెలుసు. కానీ సోదరులారా, ఇలా సంతోషమైన విషయం మనము మీకు ముఖ్యంగా vemulawada నియోజకవర్గం గురించి చెప్పాలి. వాళ్ళు ఎంత ఏం చేసినా 32,000 ఓట్లు మరి కొన్ని జాలల్లో కొంచెం సమన్వయ లోపం కావచ్చు, లేదా ఇతరత్ర ప్రాబ్లం కావచ్చు, అది దగ్గరగా 7 ఓట్ల నుండి మొదలు పెడితే 100, 120 ఓట్ల లోపల చాలా మంది ఓడిపోవడం జరిగింది. ఎవరు నిరుత్సాహపడద్దు.
ఎవరైతే ప్రజల మద్దతుతో గెలిపించాలి, ఎవరిని గెలిపిస్తే తిరిగి మరి ప్రజలకు న్యాయం జరుగుతుందని భావించి ఇక్కడ గెలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా బీఆర్ఎస్ అంటేనే మళ్ళీ కేసీఆర్ గారు అయితేనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే బీఆర్ఎస్ కి గులాబీ జెండా సంబంధించిన వాళ్ళు మాత్రమే ప్రజలకు న్యాయం చేయగలుగుతారు, ప్రజల పక్షాన కొట్లాడతారు.
సర్పంచ్లు గెలిచిన బీఆర్ఎస్ మద్దతుదారులందరికీ పేరు పేరున అభినందనలు. అయితే చాలా మంది పెద్దలు మాట్లాడి చాలా విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేసినారు. ముందుగా మీకు ఒక్కసారి మీ హక్కుల గురించి కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత, అసలు ప్రభుత్వాలు ఎట్లా పనిచేస్తాయో తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉన్నది. వాళ్ళు ఉంటారు. కొద్దిగా కిందికి వస్తే మున్సిపాలిటీ, మండలం. మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు ఉంటారు. మండలంలో మండల పరిషత్తు అదేవిధంగా ఎంపీటీసీలు వాళ్ళు ఉంటారు. మరి కిందికి మొత్తంగా చూసినట్టయితే 5 అంచెల్లో కింద ఉండేది ప్రజలకు అత్యంత సన్నిహితంగా ఉండేది ఏంటిది అంటే గ్రామ పంచాయతీ. మరి ఆ గ్రామ పంచాయతీలో సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు, అంటే ఈ రకంగా 5 ప్రభుత్వాలు దేని దానికే పనిచేస్తూ ఉంటాయి. అయితే ప్రజలు కోరుకునేది ఏంటంటే ఈ 5 అంచెల ప్రభుత్వాలు ఒకదానితో ఒకటి సమన్వయంతో పనిచేయాలి. ఎందుకంటే ఎవరి హక్కులు వాళ్ళకున్నాయి, ఎవరి నిధులు వాళ్ళకున్నాయి, ఎవరి విధులు ఎవరి బాధ్యతలు వాళ్ళకున్నాయి. ఇంతకుముందు తమ్ముడు ఎంపీలు చెప్తున్నాడు, అన్న ఎమ్మెల్యేలు బెదిరిస్తారు, ఎమ్మెల్యేల చేతులు ఏమి ఉండదు, మీకు ఇచ్చేది కానీ పోయేది కానీ. ఎమ్మెల్యే నిధులు ఆయనకుంటాయి, కానీ గ్రామ పంచాయతీకి సంబంధించి డైరెక్ట్ గా ఫైనాన్స్ కమిషన్ ద్వారా మీకు డబ్బులు, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి మొత్తం స్థానిక సంస్థలకు మనం కేంద్రానికి కట్టే పన్నులకు వెళ్ళే వాళ్ళు మనకుంట ఫైనాన్స్ కమిషన్ ద్వారా పైసలు ఇస్తారు. ఆ ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చే పైసలల్లా 70% పైసలు డైరెక్ట్ గా గ్రామ పంచాయతీకి వస్తాయి, 20% పైసలు మండల పరిషత్కి వస్తాయి, 10% జిల్లా పరిషత్కి వస్తాయి. మొత్తం రూపాయి వస్తే 70 పైసలు మీకు రావాలి, 20 పైసలు మండల పరిషత్కు పోవాలి, అట్లాగే 10 పైసలు సమన్వయంతో పనిచేయాల్సి ఉంటుంది. చాలా మంది మిత్రులు, నేను ఇక్కడ పంచాయతీరాజ్ మంత్రిగా పనిచేసిన కాబట్టి నాకు ఈ విషయం కొంత లోతుగా తెలుసు. చాలా మంది మిత్రులు కన్ఫ్యూజ్ అవుతా ఉంటారు. ముఖ్యంగా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఏమంటారంటే, అరే నేను సర్పంచ్ ఏమో ఒక ఊళ్ళో గెలిచిండు, ఎంపీటీసీ నేను 4 ఊళ్ళ పొత్తులో గెలిచిన, మరి నేను పెద్దోని కదా, నాకు పెద్దపీట వేయాలి కదా అంటారు. తప్పేం లేదు, వాళ్ళు అడిగిన దానిలో తప్పేం లేదు. కానీ వాస్తవం ఏంటి అంటే మీ అందరికీ అది మీ అందరు చూసే ఉంటారు ఆ టీవీ ప్రకటన, భగవంతునికి భక్తునికి అనుసంధానం ఏంది? బాబా ఏంది అంబికా దర్బార్ అగరబత్తి. అసలు ఈ ఎంపీటీసీ పదవి జెడ్పీటీసీ పదవి ఏంది అంటే 5 అంచెల ప్రభుత్వాలలో ఇప్పుడు గ్రామ పంచాయతీల సర్పంచ్ గారు ఉంటారు, వార్డు మెంబర్లు ఉంటారు, మీరు మొన్ననే గెలిచి వచ్చారు. మరి మీకు మండలం నుంచి నిధులు తీసుకురావాలి కదా. అంటే ఉదాహరణకి ఏంది, ఇప్పుడు గ్రామంలో ఏమున్నది ఏం లేదు, గ్రామంలో ఇగో ఫలానా పని ఉన్నది, ఫలానా పని చేయాలి, మరి సర్పంచ్ గారు దేనికి పైసలు పెట్టాలి? అట్లాగే మరి ఎంపీటీసీ గారు ఏం చేయాలి? ఎంపీటీసీ గారు గ్రామానికి మండలానికి మధ్యన అనుసంధానకర్త, అంబికా దర్బార్ అగరబత్తి అన్నాడు. అంటే గ్రామానికి మండలానికి ఇప్పుడు నేను చెప్పినట్టు 70 పైసలు గ్రామానికి వస్తాయి ఫైనాన్స్ కమిషన్ పైసలు, 20 పైసలు మండలానికి పోతాయి, 10 పైసలు జిల్లా పరిషత్ పోతాయి. మరి ఆ 20 పైసలు ఏ గ్రామంలో ఎట్లా పెట్టాలి, ఎంపీటీసీ గారు స్థానిక సర్పంచ్ తో ఎట్లా కలిసి పనిచేయాలి, ఇది ఆ అనుసంధానమైన బాధ్యత. ఎంపీటీసీ గారు గ్రామానికి మండలానికి అనుసంధానంగా ఎంపీటీసీ గారు ఉండాలి. మరి జెడ్పీటీసీ గారు ఏం చేయాలి? ఆల్రెడీ మండల పరిషత్ అధ్యక్షుడు ఉంటాడు ఫైనాన్స్ కమిషన్ కు, అట్లాగే వాళ్ళకి ఇతర రూపంలో కూడా కొన్ని వస్తాయి పైసలు, వాటిని మరి జిల్లా పరిషత్ ఎట్లా నిర్ణయం తీసుకోవాలి, ఏ మండలంలో ఎంత ఖర్చు పెట్టాలి అనేది జెడ్పీటీసీ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు ఎవ్వరి కింద పనిచేస్తలేరు, మీది మీరు సర్వ స్వతంత్రులు. ఇంతకుముందు మీరు చెప్పినట్టు లక్ష్మీనరసింహరావు గారు చెప్పినట్టు ఫలానా వర్క్ కావాలి, ఫలానా వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, లిస్ట్ ఎక్కడ పెట్టాలి? గ్రామ పంచాయతీని పెట్టాలి. ఎవరికి ఇల్లు ఇస్తున్నాం, ఎవరికి కార్డులు ఇస్తున్నాం, ఎవరికి ఏ సంక్షేమ పథకం ఇస్తున్నాం, ఎవరికి రేపు పింఛన్ పెంచాలి, ఎవరికి ఏం చేయాలి, లబ్ధిదారుల లిస్టు ఎక్కడ పెట్టాలి, గ్రామ పంచాయతీలనే పెట్టాలి. దానికి బాధ్యులు మీరే అవుతారు. ఎమ్మెల్యేలు ఇంకొకరు ఇంకొకరు నీలిగి మీ మీద డాగేస్తే, మిమ్మల్ని బెదిరిస్తే దాంతో అయ్యేది కానీ ఇంకోటి కానీ ఏం లేదు. మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది మీ హక్కులు మొదలు తెలుసుకోవాలి. మీకు ఏం అధికారం ఉన్నది, మీకు ఏం ఎట్లా నడిపే అధికారం ఉన్నది, ఇది మీరు తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మాటలతో కాదు. అందుకే నేను జిల్లా ప్రెసిడెంట్ గారిని కోరుతా ఉన్నా, లక్ష్మీనరసింహారావు గారిని, రవిశంకర్ గారిని, అట్లాగే మా మానకొండ ఎక్స్ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నా. మనం ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు 17 తారీఖు నాడు మూడో విడత కూడా అయిపోతాయి. అయిపోయినాక జిల్లా పరిషత్ ఎలక్షన్, మండల పరిషత్ ఎలక్షన్ కూడా ప్రభుత్వానికి పెట్టక తప్పదు. మరి జనవరిలో పెడతారా ఫిబ్రవరిలో పెడతారా తెలియదు, పెడతారు అంటున్నారు. అది కూడా పెట్టుకున్నాక అది కూడా పూర్తయిపోగానే మనం గెలిచిన జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు అందరితో కలిసి మీకు ఒక వర్క్ షాప్ పెడతాం. మనం పెద్దలను పిలుస్తాం. ఎవరెవరైతే గతంలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో పనిచేసిన వాళ్ళు ఉన్నారో పెద్దలు, డిపిఓలుగా, డిఎల్పిఓలుగా పనిచేసిన పెద్దలు ఉంటారు, మంచి నిష్ణాతులు ఉంటారు, నిపుణులు ఉంటారు. వాళ్ళని పిలిచి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ఏంటిది, అందులో సర్పంచ్ గారి విధులేంది, ఎంపీటీసీ గారి విధులేంది, మీ హక్కులేంది, వాటిని ఒకవేళ ప్రభుత్వం అయితే మనం 4 కోట్లు అంటే 3% కంటే తక్కువ, కానీ 3% కంటే తక్కువ జనాభా ఉన్న రాష్ట్రం కేంద్రం పంచాయతీ రాజ్ అవార్డులు ఏది ఉత్తమ పంచాయతీలు ఎక్కడున్నాయని ప్రకటిస్తే 3% కంటే తక్కువ జనాభా ఉన్న రాష్ట్రం 30% అవార్డులు కొట్టినాం మనం కేసీఆర్ గారి నాయకత్వంలో ఉత్తమ పంచాయతీలు. మరి ఇది భారతదేశంలోనే రికార్డు, ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు సాధించలేదు రికార్డు. ఎట్లొచ్చినాయి అవార్డులు? మరి ఉత్తగానే వచ్చినాయా? పైరవి చేస్తే వచ్చినాయా? కాదు, పని చేస్తే వచ్చినాయి. ఏం పని చేసినాం? ప్రతి ఊళ్ళో ఒక నర్సరీ పెట్టినాం, ప్రతి ఊళ్ళో ఒక డంప్ యార్డ్ పెట్టినాం, ప్రతి ఊళ్ళో ఒక ట్రాక్టర్ పెట్టినాం, ప్రతి ఊళ్ళో ట్యాంకర్ పెట్టినాం, ఒక ట్రాలీ పెట్టినాం, ప్రతి ఊళ్ళో ఒక శ్మశాన వాటిక పెట్టినాం, ప్రతి ఊళ్ళో ఒక పల్లె ప్రకృతి వనం పెట్టినాం, ప్రతి ఊరికి ఒక ప్రణాళిక, మన ఊరు మన ప్రణాళిక అనే ఒక ఆలోచన తీసుకొచ్చి ఎవల నిధులేంది ఎవల విధులేంది అని డిసైడ్ చేసి నెల నెల టంచనుగా మనకు ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చే పైసలు బ్రహ్మాండంగా గ్రామ పంచాయతీలకు అందజేసినాం. అందజేస్తే ఏం జరిగింది? పని జరిగింది. ఒక చెట్టు పెడితే చెట్టు చచ్చిపోవద్దు అని చెప్పి హరితహారం కార్యక్రమం ప్రారంభిస్తే కేసీఆర్ గారు పంచాయతీరాజ్ చట్టంలో పెట్టిండు. ఏమని? 85% చెట్లు బతకాలే, బతికేటట్టు చూసుకునే బాధ్యత సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు మీరే తీసుకోవాలని. ఇలా కొన్ని కొన్ని ఊర్లు తిరుగుతుంటే నిజంగా కడుపు నిండినంత సంతోషం అవుతుంది. ఆ పెరిగిన చెట్లు, ఏపుగా పెరిగిన చెట్లు అద్భుతంగా నీడనిస్తుంటే, మన పిల్లలకు రక్షణ ఇస్తుంటే గొప్పగా హృదయం ఆనందంతో ఉప్పొంగిపోతుంది. నిన్న నేను సూర్యాపేట జిల్లాకు పోయి ఆడికెళ్ళి మన తుంగతుర్తి పోయి తుంగతుర్తికి వెళ్ళి సూర్యాపేట పోతున్నా. పోతుంటే అక్కడ మధ్యలో ఒక ఊర్లో ఆగిన మనోళ్ళు ఆపితే అక్కడ అప్పుడే ఎలక్షన్ అయింది, కౌంటింగ్ అవుతుంది, మనోళ్ళు ఆపిర్రు, ఆగిన నేను. ఆగితే ఆ ఊరు పేరు ఏపూరు. ఆ ఏపూరు అనే గ్రామం నిజంగా ఎంత గొప్పగా అనిపించింది అంటే నాకు మంచిగా ఆడ చెక్ డ్యామ్ కట్టిర్రు. ఆ చెక్ డ్యామ్ పక్కన మొత్తం నీళ్లు ఆగినాయి.
మంచిగా బతుకమ్మ ఘాటు కట్టుకున్నారు, ఆడ మంచి ఇట్లా మెట్లు కట్టుకున్నారు. పెద్ద ఊరు, దగ్గర దగ్గర 3000 ఓట్లు ఉంటాయి, పెద్ద ఊరు. ఆ ఊళ్ళే మొత్తం ఒక వైకుంఠ ధామం కట్టిన, ఒక పెద్ద శివుని విగ్రహము, వైకుంఠ ధామం, మంచి కాంపౌండ్ వాళ్ళు, బ్రహ్మాండంగా ఉత్తమ గ్రామ పంచాయతీగా వాళ్లకు దేశంలోనే అవార్డు వచ్చింది. అట్లా ఆ తీరుగా పనిచేయాలి చేస్తే, ఎందుకంటే సర్పంచ్ ఇయ్యాల మీరు గెలిచి సంతోషం, 5 ఏళ్ళకు మీరే ఉంటారు, గ్రేట్. కానీ పని చేసి చూపెడితే, పని చేసి ప్రజలకు, ఎందుకంటే ప్రతి ఒక్కరు మీరు మాట ఇచ్చింటారు, ఫలానా పని ఫలానా పని ఫలానా పని నేను చేస్తా అని చెప్పింటారు. కాబట్టి మనం చేయాల్సిందల్లా ఏంటంటే పదవిలోకి వచ్చుడు ముఖ్యం కాదు, పదవిలోకి వచ్చినాక ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా, ఆ పదవికి గౌరవం పెంచే విధంగా ప్రజల ముందు నడుచుకుంటేనే మనం యాద పెట్టుకుంటారు. ఇగో ఫలానా సర్పంచ్ గారు ఉన్న టైంలో ఇగో ఫలానా పని అయింది, ఇంత గొప్పగా పనిచేసి మా ఊరును బాగా చేసిండ్రు అనే విధంగా ఆలోచించడం జరుగుతుంది. ప్రజలు పదవులు పోతాయి, ప్రాణాలు కూడా పోతాయి, కానీ మిగిలేది పేరు ఒకటి మాత్రమే. మిగిలేది మనిషికి జీవించినంత కాలం మంచిగా పనిచేస్తే మరణించిన తర్వాత కూడా మిగిలేది పేరు ఒకటే. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఏ గౌరవం అయితే ప్రజలు మీకు ఇచ్చిండ్రో, ఏ గౌరవం అయితే మన పార్టీ నాయకులు కార్యకర్తలు ఇవాళ కష్టపడి మీకు అందించిండ్రో, మీ గెలుపున అందించిండ్రో, మీరు ఆ గెలుపును ఆస్వాదించండి. కానీ మీకు వచ్చిన ఈ పదవిని ప్రజల కోసం, మన పనుల కోసం, గ్రామం పనుల కోసం పూర్తి స్థాయిలో వినియోగించండి. అండగా మేము ఉంటాం. మన ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎమ్మెల్యేల సంబంధించి మన కొంతమంది ఎంపీలు ఉన్నారు, నలుగురు రాజ్యసభ ఎంపీలు, అక్కడనో ఇక్కడనో కొంత నిధులు కూడా అందించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం, భయపడవలసిన అవసరం లేదు. అట్లాగే మీకు ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చే డబ్బులు రొటీన్ గా రాజ్యాంగబద్ధంగా వచ్చేటి. నేను మిమ్మల్ని కోరేది ఒకటి, అరే మన పని అయిపోయింది మరిగా మనం పక్క కూర్చుంటామంటే నడవదు. ఇంకొక మన జిల్లాలో ఇంకొక 4-5 మండలాల ఎలక్షన్ ఉంది, అక్కడ కూడా మీరు దిగాలి. మీ చుట్టాలో దోస్తులో వాళ్ళు వీళ్ళు ఉంటే మన పార్టీ నాయకులు గెలిచేటట్టు. ఎందుకంటే ఒక్కొక్కరు ఎలక్షన్ ఎంత కష్టపడ్డారో మీకు తెలుసు, మీ ఎలక్షన్ ఎంత తల్లాడారో మీకు తెలుసు. కాబట్టి అక్కడ మనోళ్ళు కూడా కొట్లాడుతున్నారు 17 తారీఖు రోజు, వాళ్ళు కూడా గెలిచినట్టు మీరు కూడా మరి వేడి నీళ్ళకి సన్నీళ్ళు సాయం అన్నట్టు కొంత సాయం చేయండి. అవసరమైతే ఒక రోజు ఒక పూట అడిగి పోయిరాండ్రి. అక్కడ కూడా మీకు తెలిసిన వాళ్ళు, దోస్తులు, చుట్టాలు, క్లాస్మేట్స్ ఎవరైనా ఉంటే ఒక అడుగు పక్కకు పోయి అక్కడ కూడా చెప్పి రావాలి, మనోళ్ళు గెలిచినట్టు చూసుకోవాలి. ఎందుకంటే పెద్దలు ఒకటే చెప్తారు, ఎక్కడ పోగొట్టుకున్న దాన్ని మళ్ళీ అక్కడే దేవులాడుకోవాలి. మనకు అధికారం పోయిందని బాధ లేదు, అధికారం పోయిందన్న బాధ ఏం లేదు. సరే, vemulawada లో మీకు తెలుసు, పాపం 4 సార్లు ఓడిపోయిండు ఆయన అని చెప్పి ఆయన ఏడ్చుకుంటూ తిరిగితే ఏదో 4 ఓట్లు వేసింది. ఆయన పెద్ద మేయారిటీతో నేను గెలవలేదు, తిప్పి తిప్పి కొడితే ఎంత 12,000 14,000 ఓట్ల మేయారిటీతో గెలిచింది. ఆయన ఏమో పెద్ద దానికి ఏదో చాలా గొప్ప ఇది లెక్క, తెల్లారులేస్తే కేసీఆర్ గారిని తిట్టుడు, తెల్లారులేస్తే కేసీఆర్ ను అటు ఇంత మాట అంత మాట అనుడు, గది కాదు కదా గెలిపించింది నిన్ను. శాతనైతే మాకంటే ఎక్కువ పని చేసి చూపెట్టు, శాతనైతే మాకంటే ఎక్కువ చెయ్యి. రైతు బంధు 15,000 చేస్తానో కదా చెయ్యి, 4,000 పెన్షన్ చేస్తానో కదా చెయ్యి, మహిళలకు 2,500 ఇస్తానో కదా ఈ పని చేయగలిగితే గా పని చెయ్యి. తెల్లారులైతే కేసీఆర్ తిట్టాలి, తెల్లారులైతే బీఆర్ఎస్ వాళ్ళని తిట్టాలి, గది కాదు కదా రాజకీయం అంటే. అందుకే నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇక ఎలక్షన్ల దాకానే రాజకీయం, ఎలక్షన్లు అయిపోయాక పనిలో పడాలి, పని చేయాలి. గ్రామానికి, రాష్ట్రానికి, ప్రజలకు, మనం ఎన్నుకున్న మన ప్రజలకు మనం సేవలు అందించాల్సి ఉంటది. ఆ దిశగా ముందుకు పోదాం. మీ అందరికి కూడా 84 మంది సర్పంచులు, అదేవిధంగా గౌరవ ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ఎవరెవరైతే గెలిచి వచ్చిండ్రో వాళ్ళని ఎవరెవరైతే గెలిపించిండ్రో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను దయచేసి మిమ్మల్ని కోరేది, ఆగమాగం చేయకూరి, ముందు సర్పంచులకు సన్మానం చేద్దాం. ఎందుకంటే వాళ్ళందరూ కష్టపడి గెలిచి వచ్చిండ్రు.